ఎగువన కురుస్తున్న వర్షాలకు మంచిర్యాల జిల్లా భీమిని మండలం చిన్న తిమ్మాపూర్ ఎర్రవాగు ఉప్పొంగింది. వ్యవసాయ పనులకు ట్రాక్టర్ సాయంతో ఎర్రవాగును దాటేందుకు ప్రయత్నిస్తుండగా వరద ఉధృతి అమాంతం పెరగడంతో ట్రాక్టర్ వాగులో గల్లంతైంది. దీంతో ట్రాక్టర్లో ప్రయాణిస్తున్న దంపతులతో పాటు మరో ఇద్దరు వ్యవసాయ కూలీలు వరదలో కొట్టుకుపోయారు. దాదాపు కిలోమీటర్ దూరం వెళ్లాక వారు చెట్టుకొమ్మ సాయంతో ఒడ్డుకు చేరారు. భీమిని మండలం చిన్న తిమ్మాపూర్లోని తమ పత్తి చేలో పనిచేసేందుకు కన్నెపల్లి మండలం జంగంపల్లికి చెందిన బోరుకుంటం రాజం తన భార్య మరో ఇద్దరు కూలీలతో కలిసి ట్రాక్టర్పై బయలుదేరాడు. దారిలోనే భారీ వర్షం రావడంతో వారంతా ఇంటిబాట పట్టారు. వారు ఎర్రవాగు వద్దకు వచ్చేసరికి వాగు జోరుగా పారుతోంది. వెనక్కి వెళితే రెండు రోజుల వరకు ఇల్లు చేరలేమని భావించిన రాజం తప్పని పరిస్థితిలో వర్షంలోనే వాగు దాటే ప్రయత్నం చేశారు. కానీ వరద ఉధృతి పెరగడంతో ట్రాక్టర్తో సహా నలుగురు వాగులో కొట్టుకుపోయారు. కానీ కొంత దూరం పోయాక పొదలు చెట్లు రావడంతో వాటి కొమ్మలు పట్టుకుని వారంతా నెమ్మదిగా ఒడ్డుకు చేరారు. అయితే ట్రాక్టర్ మాత్రం ఎర్రవాగులో కొట్టుకుపోయింది. భీమిని మండలం చిన్న తిమ్మాపూర్ ఎర్రవాగుపై బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు దశాబ్దాలుగా కోరుతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే వరద ఉధృతితో వాగు దాటడం గ్రామీణ ప్రజలకు ప్రాణ సంకటంగా మారింది. గతంలో వాగు దాటుతున్న క్రమంలో అనేక ఎడ్లబండ్లు, ట్రాక్టర్లు వరద నీటిలో కొట్టుకుపోయాయని, మరో ప్రమాదం జరగకముందే అధికారులు స్పందించాలని కోరుతున్నారు తిమ్మాపూర్ గ్రామస్తులు.